Friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎక్కువ కష్టపడకుండా పప్పులేమీ నానబెట్టకుండా అప్పటికప్పుడు అయిపోయేటువంటి ఒక మంచి హెల్తీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయినటువంటి సెట్ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 1 కప్ మందపాటి అటుకుల్ని తీసుకోవాలండి. దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి 1 కప్ సూజీ రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ పొడి బియ్యం పిండి, హాఫ్ కప్ పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ సెట్ దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకోవటానికి ఇక్కడ వాటర్ అన్నది మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోని 2.5 కప్పు వాటర్ సరిపోయిందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వంట సోడా కానీ ఇనో కానీ వేసుకోవాలండి. అదే మీరు పుల్లటి పెరుగు తీసుకుంటే ఈ రెండు వేసుకోనవసరం లేదు. ఇలా నేనైతే వంట సోడా వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి సెట్ దోశ పిండిని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక్కొక్క గరిటె తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ దోశ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ సెట్ దోశ మీద చిన్న చిన్న హోల్స్లా పడ్డాయి కదా. ఇప్పుడు ఈ పాయింట్లో నేనైతే ఈ సెట్ దోశ అన్నది ఇంకా టేస్ట్గా రావటం కోసం గన్ పౌడర్ని స్ప్రింకిల్ చేస్తున్నానండి. గన్ పౌడర్ అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, లింక్ అన్నది పైన ఐకార్డ్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా గన్ పౌడర్ను కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకొని దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని జస్ట్ ఒక్క 30 సెకండ్స్ మాత్రమే ఉంచుకోండి. 30 సెకండ్స్ అయిన వెంటనే డిష్ అవుట్ చేసేసుకోవటమేనండి. నేను ఇలా రెడీ చేసుకున్నటువంటి సెట్ దోశని పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. ఇది కూడా మన ఛానల్లో ఉంది, లింక్ అన్నది పైన ఐకార్డ్లో ఇస్తాను. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.